హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? వీడియో ఆన్ కాగానే ఒక్క లైకు, కొత్త వాళ్ళైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లెహంగా కట్ చేసి నెల రోజుల పైనే అవుతుందండి. కావాలని అడిగితే లెహంగా కటింగ్ చూపించమన్నారు. నేను ఇది లైవ్ పెట్టి కూడాను నెల రోజులైంది. ఆ రోజు లైనింగ్ కూడా తీయలేదు. ఈరోజు లైనింగ్ తీస్తున్నాను దానికి. రేపు వచ్చేసి లైవ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను. లైనింగ్ కోసం కటింగ్ చేస్తున్నాను నేను. దీనికోసంగా పై పార్ట్కి కింద లెహంగా కోసం మూడు మీటర్లు తెప్పించాను లైనింగు. దానికి గాను లెహంగా పొడవు వచ్చేసి ముప్పై ఏడు ఉంది. నేను దీన్ని ముప్పై నాలుగుకి పొడవు తీసుకున్నాను. నడుం కొలత వచ్చేసి నలభై నాలుగు ఉంది. నేను పదకొండున్నర పెట్టాను ఖర్చులతో సహానమాట. ఈ పక్క నుంచి పదకొండున్నర, ఆ పక్క నుంచి పదకొండున్నర పెట్టుకోవాలి. అలా మనం నాలుగు మడతలు, రెండు మడతలు వేసుకొని ఆ ఫోల్డింగ్లో ఆ చివర ఒక కొలత, ఈ చివర ఒక కొలత పట్టుకొని దాన్ని అలా పట్టుకుంటే మనకి క్రాస్గా వచ్చేస్తుంది. నాలుగు ముక్కల లంగాలాగా మనకి ఈజీగా వచ్చేస్తుంది. నేను ఎక్కువ ఎక్కువే కాదండి, మొత్తం ఇలాగే తీస్తుంటాను లైనింగ్ కోసం. ఎందుకంటే చాలా తక్కువ పడుతుంది, బాగుంటుంది కూడాను. ఇలా ఉంటే నడుము దగ్గర సాఫ్ట్గా వచ్చేసేసి నీట్గా ఉంటుంది. అదే కుచ్చిళ్ళు పెట్టామంటే ఉబ్బెత్తుగా ఎబ్బరికంగా వచ్చేస్తుంది డ్రెస్సు. అందువల్ల నేను ఎప్పుడు ఇలాగే పెడుతూ ఉంటాను. ఇది ఫోర్ బిట్ శారీ పెట్టికోటు కటింగు, మీకు అది కూడా నేర్చుకున్నట్టుగా ఉంటుంది, గమనించుకోండి. మనం ఇది క్రాస్ వచ్చిన వైపు ఎంత ఉందో చూసుకొని మనం ఇక్కడ క్రాస్ లేని వైపు కొలత తీసుకోవాలి ముందుగా. ఈ తర్వాత ఇటువైపు కొలుచుకోవాలి. ఇది ఎంత ఒక అంగుళన్నరో ఏమో ఎక్స్ట్రా ఉంది, అది తీసేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. అదిగోండి కొలిచాను. అటుకి ఇటుకి ఎంత తేడా ఉందో కూడా చూపిస్తున్నాను చూడండి. ముప్పై నాలుగు. అక్కడి నుంచి ఆ క్రాస్ తీసేసుకుంటే మనకి క్రాస్ లాగా రాకుండా ఉంటుంది, లోపల లైనింగు నీట్గా వచ్చేస్తుంది. అలా అలా గుర్తుపెట్టుకొని మనం దాన్ని కట్ చేసేసుకోవాలి. నేను రోజు మార్చి రోజైనా కానీ లైవ్ ప్రోగ్రామ్స్ పెడుతున్నానండి. మధ్యాహ్నం పెడితేనేమో మూడు గంటలకి, నైట్ పెడితే తొమ్మిదిన్నరకి అలా పెడుతున్నాను. రేపు ఆదివారం కూడా మధ్యాహ్నం అలాగే మూడు గంటలకి లైవ్ పెడతాను. దీని స్టిచ్చింగ్ పెడతాను నేను. కటింగ్ వచ్చేసేసి లోపల కటింగు ఇప్పుడు మీకు వీడియో పెడుతున్నాను. ఇప్పుడు పై పార్ట్కి లైనింగ్ తీద్దాము. నాలుగు మడతలు వేసుకొని మనం పొడవు చూసుకోవాలి, సైజ్ చూసుకొని మనం దానికి ఇంకా నెక్కు అది కూడా కట్ చేయలేదు. ఆ రోజు లెహంగా కట్ చేసినప్పుడు అలా ఉంచేసాను నేను. అలా మనం దాన్ని ఎంత కావాలో అంత ఫోర్ ఫోల్డింగ్స్ మీద కట్ చేసి తీసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కోసం ఈ శారీ కట్టకుండా పక్కన పెట్టిన శారీని కుట్టమంటే ఇలా కట్ చేశాను. అయితే నెల పైన అయింది కటింగ్ చేసి. అదిగోనండి ఏడున్నరకి షోల్డర్ పెడుతున్నాను. ఏడున్నరకి మొత్తం టోటల్గా షోల్డర్ వచ్చేసి ఏడున్నరకు పెడుతున్నాను. పెద్ద సైజు లెహంగా ఇది. అక్కడి నుంచి మనం చంక కొలత కూడా తీసుకుందాం. కిందకు గీసుకొని నెక్ కూడా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా కొలిచి తీస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదు, బ్యాక్ నెక్ వచ్చేసి నాలుగు. మనం దీన్ని చూడండి, అది అక్కడికి ఐదు, బ్యాక్ నెక్ వచ్చేసి నాలుగున్నర సరిపోతుందండి వాళ్లకు. రౌండ్ నెక్కే పెట్టమన్నారు. ఆ పాప ఎందుకో రౌండ్ నెక్లే కావాలంటది, డిజైన్స్ పెద్దగా ఇంట్రెస్ట్ పడదు, అందుకనని చెప్పేసి మళ్ళీ రౌండ్ నెక్లే కట్ చేస్తున్నాను నేను. ఇది ఫ్రంట్ నెక్ నెక్ ఇలా కట్ చేసుకుందాం. బ్యాక్ నెక్ వచ్చేసేసి లైనింగ్ కట్ చేసి తీసుకుందాం మనం, దాన్ని బట్టి బ్యాక్ కూడాను కట్ చేసుకుందాం. అలా మనం కట్ చేసుకోవాలి. తరువాత మనం చంక కొలత కూడా చంక దింపు వచ్చేసేసి ఆరున్నరకు పెట్టాను. ఆరు పెడితే చాలు లేదు, అందువల్ల ఆరున్నర పెట్టాను. చూడండి, ఒక పాయింట్ మళ్ళీ పెంచాను, ఆరున్నరకు పెట్టాను, సరిపోయింది ఖచ్చితంగాను. గౌన్లకి పెద్దగా ఖర్చులేం పెట్టాం కాబట్టి ఒక అంగుళన్నర ఖర్చు వస్తుంది, సరిపోతుంది మనకి. చంక అలా కట్ చేసి తీసేసుకోవాలి. అయిపోయింది. మనం హ్యాండ్స్ కూడాను ఆ డిజైన్ బాగుంది, హ్యాండ్స్కి వేస్తే బాగుంటుందని అలా ఉంచాము. అంచులు కూడాను వచ్చేసింది. ఆ శారీ మొత్తానికి అవుట్లైన్ లాగాను అలా కుట్టే ఉందండి. శారీ మాత్రం చాలా బాగుంది, కలర్ కానీ ఏదైనా కానీ వాడక పక్కన పెట్టను బట్టి దీన్ని ఇలా డ్రెస్సులు మీరు కూడాను ఇలా ఏమైనా వాడకుండా పక్కన పెట్టినవి ఉంటే డ్రెస్సులుగా తయారు చేసుకోవచ్చు. మీరు రేపు మధ్యాహ్నం మూడు గంటలకి దీని స్టిచ్చింగు లైవ్ పెడతానండి, అందరూ హాజరు కండి. అలా మనం హ్యాండ్స్ కూడా తీసేసుకోవాలి. అసలు ఖర్చులు పోను మనం మిగిలిన వేస్టేజీ కట్ చేసి తీసేసుకుందాం. అలా అంచులు బాగా నీట్గా కుట్టి ఉన్నాయి శారీ మొత్తం కూడాను. వేసి ఒక్క లైకు ఒక్క కామెంటు మీకు నచ్చితే వీడియో కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్కి వస్తాయి. అలాగైతేనే ఆదివారం మూడు గంటలకు ఈ డ్రెస్సు స్టిచ్చింగ్ మిస్ అవ్వద్దు మీరు. చాలామంది అడిగారండి లెహంగా కటింగ్ అని, అందుకని చేశాను. స్టిచ్చింగ్ కూడా మీకు పెడదాం అనుకుంటున్నాను. Thank you for watching.